అందరికీ నమస్కారం. నా పేరు Dr Sandhya Dixit. నేను గైనకాలజిస్ట్ని. నేను లాలిత్యం ప్రాగ్మా హాస్పిటల్ తరఫు నుంచి మాట్లాడుతున్నాను. మొదటిసారి సిజేరియన్ అయిన తర్వాత ఎందుకు సిజేరియన్ చేశారు, దాన్ని బట్టి రెండోది కూడా ఉంటుంది. Recurrent indication, non recurrent indications అని రెండు ఉంటాయి. నాన్ రికరెంట్ ఇండికేషన్ అంటే ఎందుకు చేశాము, మాటి మాటికి అదే కారణంతో చేయాలి. ఇప్పుడు ఎముకలు ఇట్లా అడ్డుగా ఉన్నాయి, సో ఆమె ఎముకలు ఎప్పటికీ అడ్డుగానే ఉంటాయి, ఆమెకు నార్మల్ డెలివరీ అయ్యే అవకాశం లేదు. సో అది రికరెంట్ ఇండికేషన్ అనమాట, సిపిడి అని రికరెంట్ ఇండికేషన్. అలాంటి వాళ్ళకి రెండోసారి మూడోసారి కూడా సిజేరియన్ చేయాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి నాన్ రికరెంట్ ఉంటాయి, అంటే ఒక్కొక్కసారి బిడ్డకి ఏదో పేగు మెడ చుట్టూ ఉంటుంది, లేకపోతే బిడ్డ అడ్డంగా ఉంటుంది కాబట్టి సిజేరియన్ చేయాలి, నార్మల్ అవ్వదు అని. ప్రతిసారి అలా ఉండాల్సిన అవసరం లేదు కదా. రెండోసారి బిడ్డ తలకిందులుగా ఉంటుంది, పేగు అది ఏముండదు, మిగిలినవన్నీ నార్మల్గా ఉంటాయి. సో నార్మల్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ రెండోసారి నార్మల్ అయ్యే అవకాశము ఉన్నా సరే స్కార్ ఉంది కదా, పోయినసారి మనం కట్ చేసి కుట్టిన ఆ స్కార్ ఉంది కదా. సో డెలివరీ అయ్యేటప్పుడు గర్భకోశం వ్యాకోచించి కుంచించే సమయంలో ఆ స్కార్ పైన ప్రెషర్ పడుతుంది. కొన్ని కొన్ని స్కార్స్ మూడు సంవత్సరాలు, కనీసం మూడు సంవత్సరాల గ్యాప్ తర్వాత Pregnancy వస్తే ఆ స్కార్ గట్టిగా ఉంటే ఆ సంకోచ వ్యాకోచాల్లో బేబీ డెలివరీ అయ్యే సమయంలో స్కార్ గనక విడిపోకుండా అంటే చిరగకుండా ఉంటే నార్మల్ డెలివరీ అయ్యే అవకాశం ఉంది. దానికి ఒక సైజు ఉంది, మూడు కిలోల కన్నా తక్కువ, మూడు సంవత్సరాల వయసు అంటే స్కార్ ఏజ్, స్కార్ ఏజ్ అంటే మూడు సంవత్సరాల తర్వాత డెలివరీ అవ్వడము, లేకపోతే మూడు సంవత్సరాల పూర్వం అప్పుడు సిజేరియన్ జరిగి ఉండడము, అలాంటిది అనమాట. అలాంటి కొన్ని ప్లస్ తలతో ఉండడము, అలాంటివి కొన్ని కొన్ని క్రైటీరియా ఉంటాయి. అవన్నీ ఫుల్ఫిల్ అయితే నార్మల్ డెలివరీ అవకాశం ఉంటుంది. కానీ డెలివరీ అయ్యే క్రమంలో పూర్తిగా పెయిన్స్ వచ్చి బేబీ సగం వచ్చిన తర్వాత అప్పుడు సడన్గా స్కార్ చిరిగింది అనుకోండి, విపరీతమైన బ్లీడింగ్ అయిపోయి తల్లికి ప్రాణాపాయ పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంది. అప్పటికప్పుడు ఎమర్జెన్సీలో సిజేరియన్ చేసేస్తాము, తల్లిని సేవ్ చేస్తాము, స్కార్ చిరిగిన స్కార్ బ్లీడింగ్ అవుతూ ఉంటుంది, కుట్టేస్తాము. అప్పుడు బేబీ లైఫ్కి కొంచెం డేంజర్ ఉంటుంది. ఎందుకంటే అప్పటికే బేబీ సగం వచ్చి ఉంటుంది, సగం కింద వచ్చి ఉంటుంది. అలా బ్లీడింగ్ అయ్యే సమయానికి ప్లాసెంటా సెపరేట్ కావచ్చు, బేబీ హార్ట్ బీట్ తగ్గిపోవచ్చు. ఒకవేళ పుట్టినా కూడా బేబీ బాగా అంటే ఆక్సిజన్ తగ్గిపోయి దానికి హైపాక్సియా అంటారు, హైపాక్సియా బర్త్ అస్ఫిక్సియా అంటారు, అలాంటివి ఏర్పడవచ్చు. తర్వాత బేబీ బ్రెయిన్ పైన ఎఫెక్ట్ అవ్వచ్చు. తర్వాత ఈయన అడ్మిషన్లో ఉన్నా కూడా వెంటిలేటర్ పెట్టడము, హాస్పిటల్లో ఉండడము, నియోనేటల్ అవుట్కమ్స్ అలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి ప్రైవేట్లో అయితే మేము చెయ్యము యూజువల్లీ, చాలామంది చెయ్యరు, చేయకూడదని లేదు. పెద్ద పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్స్లో సంతకం పెట్టించుకొని చేస్తూ ఉంటాము. కొన్ని చాలాసార్లు సక్సెస్ అవుతాయి గవర్నమెంట్ హాస్పిటల్స్లో.
అన్ని రకాల ఇవి ఉంటాయి. పెద్ద పెద్ద హాస్పిటల్స్లో కూడా చేస్తూ ఉంటారు. అప్పటికప్పుడు నిర్ణయించుకోవాల్సిన విషయము. మనము మదర్ని తర్వాత హస్బెండ్ని కూడా మన డెసిషన్లో వాళ్ళని కూడా ఒక భాగస్థులను చేస్తామన్నమాట. చేయమంటారా, ఒకవేళ చేస్తే ఇలాంటి పరిస్థితులు వస్తాయి, అలాంటప్పుడు ఎమర్జెన్సీలో సర్జరీ చేయాల్సి ఉంటుంది, బ్లీడింగ్ ఏమన్నా అవుతే బ్లడ్ పెట్టాల్సి ఉంటుంది, అప్పుడప్పుడు బేబీకి ఇబ్బంది కావచ్చు, ఇలాంటివన్నీ డిస్కస్ చేసి వాళ్ళు ఓకే అంటే చేస్తాము, లేకపోతే సిజేరియన్, మళ్ళీ రెండోసారి సిజేరియనే చేస్తాం.